హై వ్యూవర్స్, మన దేవాంశ్ Checkmatesolver అని చెప్పేసి 175 పజిల్స్ చెక్మేట్ పెడితే వాటి సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాడు. 11 నిమిషాలు 59 సెకండ్లు ఆ ఈవెంట్ జరిగింది. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు రికార్డ్ ఇచ్చారు. అది జరిగిన 10 రోజులకి నేను మన కోనేరు హంపేది మన పిల్లోడు దేవాంశ్ సంబంధించి చెస్ గురించి మాట్లాడుతూ వీడియో ఇచ్చాను. ఎప్పుడు జరిగింది ఇప్పుడు ఇచ్చారండి మీరు అన్నారు. ఈరోజు Pawan Kalyan ఇప్పుడు దేవాంశ్ పోడాడు ఆ వీడియో పెట్టి. ఎందుకు అంటే ఒక మంచి అన్నది మన దృష్టికి వచ్చినప్పుడు ఎంత లేట్ అయితే ఏముందండి, మెచ్చుకోవచ్చు కదా. అదే ఈరోజు మన Pawan Kalyan చేశాడు. నాకు Pawan Kalyan బాగా నచ్చే విషయం ఇదేనండి. పిల్లల విషయంలో వారు ఏదైనా ఒక మెరిట్ కనుక సాధిస్తే అది ఆయన మెచ్చుకుంటూ మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఉండేలా మంచి మాటలు చెప్తారు. మన దేవాంశ్ విషయంలో ఏం చెప్పింది కూడా అదే. ఈ 11 నిమిషాల 59 సెకండ్లలో 175 చెక్మేట్ సాల్వర్స్ పజిల్స్ని క్లియర్ చేసి వరల్డ్ రికార్డ్ నెలకొల్పాడు. ఇంత చిన్న వయసు, 9 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఆ పిల్లోడిది. రానున్న రోజులలో అతి చిన్న వయసు నుండి గ్రాండ్ మాస్టర్ కావాలని కోరుకుంటున్నా, 10 మందికి ఆదర్శం ఉండాలని కోరుకుంటున్నా. చంద్రబాబు గారి మనవడు, లోకేష్ గారి తనయుడు రాష్ట్రం గర్వించే విధంగా ఎదగాలి అని కోరుకుంటున్నా అంటూ ఆ దేవాంశని మెచ్చుకుంటే ఆయన పెట్టిన పోస్టు నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కూడా ఎందుకు ఇస్తానంటే, నేను మొన్న గతంలో చెప్పినప్పుడు కూడా, పలు సందర్భాల్లో చెప్పేటప్పుడు కూడా, నేను ఏదైతే చెప్పాలనుకుంటూ ఉన్నానో దానివల్ల మేలు జరిగితే ప్రజలకని అనుకుంటూ ఉంటానో, ఇన్ కేస్ అది కనుక ఎవరైనా సెలబ్రిటీ కనుక చెప్తే నేను మరలా రిపీట్ చేస్తానే దాన్ని అని చెప్పి ఇదిగో ఈరోజు అదే చేస్తున్నా. చెస్ అండి నిజంగా మన ఐక్యూ లెవెల్స్ పెంచుతుంది. అది చెస్ మనకున్న నాలెడ్జ్ లెవెల్స్ పెంచుద్ది. చెస్ అల్లరి చిల్లర లేకుండా ఉండేలా చేసిద్ది. పిల్లలని దిక్కుమని వీడియో గేమ్ జోలికి పోకుండా చక్కగా పద్ధతిగా గొప్పగా ఉండేలా చేసిద్ది. అందుకే Pawan Kalyan చెప్పినా నేను చెప్పిన, మీ పిల్లల్ని ఆరు బయట ఆడుకునేలా చేయండి. వాళ్ళు ఆడుకోవట్లేదు అనుకున్నప్పుడు చెస్ అనేది నేర్పండి ఇండోర్లో. అంతేగాని ఎట్టి పరిస్థితిలో మొబైల్గా పట్టుకోవద్దు, టీవీలలో రిమోట్ గేములు జోలిగా పోనివ్వద్దు. అది చాలా చాలా ప్రమాదం.